తెలంగాణ కోటి రతనాల వీణ. సంస్కృతి సంప్రదాయాలే కాదు, రాష్ట్రంలో టూరిజం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. రాజుల కాలం నుంచి నేటి వరకు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్ని పర్యాటకంగా ఆకర్షిస్తోంది. సహజ సిద్ధంగా ఏర్పడిన జలపాతాలే కాదు, అనేక నిర్మాణాల్ని పర్యాటకులకి అబ్బురపరుస్తున్నాయి. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పర్యాటక రంగంపై దృష్టి పెట్టింది. మరిన్ని వివరాలు.
బోగత, కుంటాల జలపాతాల సవ్వడులు, ఆకట్టుకునే అందమైన అడవులు, ప్రకృతి రమణీయతతో రాష్ట్రం ఉట్టిపడుతోంది. అంతేకాదు, హైదరాబాద్ చార్మినార్, కాకతీయుల కళాతోరణం, బౌద్ధ స్తూపాలు, నల్లమల్ల అడవులు, ఆధ్యాత్మిక ప్రదేశాలు, ఆధునిక నిర్మాణాలు ఆకర్షిస్తున్నాయి. రాష్ట్రంలో పర్యాటకంగా అనేక మందిని ఆకర్షిస్తోంది. ప్రపంచ పర్యాటక కేంద్రంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు కృషి జరుగుతోంది. రాష్ట్రంలో ఎన్నో ప్రాంతాలు పర్యాటకుల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. హైదరాబాద్లో చార్మినార్, గోల్కొండ కోట, సాలార్జంగ్ మ్యూజియం, చౌమహల్లా ప్యాలెస్, కుతుబ్ షాహీ టాంబ్స్, వరంగల్లో కాకతీయ కళాత్మకత, భద్రకాళి దేవాలయం, యునెస్కో వారసత్వ గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం, నాగార్జున సాగర్ జలపాతాలు, బౌద్ధ స్తూపాలు, నల్లమల అరణ్యాలు, అడవి పర్యాటకం, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్, బాసర, యాదాద్రి, వేములవాడ ఆధ్యాత్మిక పర్యాటక ప్రాంతాలు తెలంగాణ టూరిజంలో కీలకంగా ఉన్నాయి. రాష్ట్రంలో పర్యాటకాన్ని ప్రపంచానికి పరిచయం చేయడమే కాదు, వాటి అభివృద్ధికి ప్రభుత్వం నిధులు వెచ్చిస్తోంది. ప్రత్యేకంగా టూరిజం పాలసీని తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ముప్పై నూతన పర్యాటక విధానం ద్వారా మన రాష్ట్రంలో పర్యాటక రంగంలో పదిహేను వేల కోట్ల పెట్టుబడులను ఆకర్షించాలని ప్రభుత్వం ఆశిస్తోంది. తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన Telangana Tourism పాలసీ రెండు వేల ఇరవై ఐదు ముప్పై ప్రకారం పర్యాటక రంగంలో జీఎస్డిపిలో పది శాతం కంటే ఎక్కువ వాటాను సాధించేందుకు ప్రణాళికలు రూపొందించింది. దీని ద్వారా రెండు వేల ముప్పై నాటికి పది కోట్ల దేశీయ, ఐదు లక్షల విదేశీ పర్యాటకుల్ని ఆకర్షించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పాలసీ ద్వారా సుమారు మూడు లక్షల మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. అంతేకాదు, హైదరాబాద్ నడిబొడ్డున ప్రవహిస్తున్న మూసీ నదిని పునరుద్ధరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. సుందరంగా తీర్చిదిద్ది పర్యాటక ప్రాంతంగా మార్చాలనే ప్రణాళికతో ఉంది. మరోవైపు ప్రపంచ సుందరి పోటీలను హైదరాబాద్లో నిర్వహించి ప్రముఖ పర్యాటక ప్రాంతాలకు వారిని తీసుకెళ్లి ప్రపంచానికి పరిచయం చేసింది. అలాగే Telangana Tourism హోమ్ స్టే పేరుతో కొత్త పథకాన్ని ప్రారంభించింది. దేశీయ, విదేశీ పర్యాటకులు తెలంగాణలోని సంప్రదాయ జీవన విధానాన్ని దగ్గరగా చూడ్డానికి, స్థానిక వంటకాల అద్భుత రుచిని ఆస్వాదించేందుకు ఈ హోమ్ స్టేలు ఉపయోగపడనున్నాయి. వారాంతంలో పర్యటించేందుకు వీలుగా నగర శివారుల్లో ఉన్న పోచంపల్లి ప్రాంతాన్ని తీర్చిదిద్దడంతో పాటు మరో పద్నాలుగు ప్రాంతాల్లో అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర పర్యాటక శాఖ special chief secretary Jayesh Ranjan తెలిపారు.
That fifteen things can be done in Pochampalli. I mean, buying Sari is just one of those things. There are fourteen other things of equal interest and uh, charm that can be carried out in Pochampalli. So I'll explain to you what are those fifteen things. And this is how we have to identify activities across all these hundred places. So in Pochampalli, the first thing which we propose is we have identified a street where a large number of weavers are there and they do the weaving in their homes only.
మొత్తంగా తెలంగాణ పర్యాటక రంగం ప్రపంచ గుర్తింపు దిశగా ముందుకు సాగుతోంది. ఈ రంగం అభివృద్ధితో ఉపాధి, ఉద్యోగావకాశాలతో పాటు స్థానికంగా ఆదాయ మార్గాల్ని పెంపొందించనుంది. Bureau report, Doordarshan news.